ఏపీకి Montha Tufan ముప్పు పొంచి ఉందన్న వాతావరణ శాఖ హెచ్చరికలతో ప్రభుత్వం హై అలర్ట్ అయింది. దీనిపై సీఎం చంద్రబాబు ఇవాళ ఉన్నత స్థాయి సమావేశం నిర్వహించనున్నారు. అంతకుముందు అన్ని జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలు, ఇతర ఉన్నతాధికారులతో సీఎం టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. Montha Tufan రాష్ట్రంపై ఇవాల్టి నుంచే వచ్చే మూడు రోజుల పాటు తీవ్ర ప్రభావం చూపించనుందని వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. దీంతో అన్ని జిల్లాలకు ప్రత్యేక అధికారులను నియమించారు. ప్రత్యేకంగా జోన్ ఇన్ఛార్జీల్ని నియమించారు. ఈ నెల ఇరవై ఎనిమిదిన సాయంత్రం కాకినాడ సమీపంలో మొంథా తీవ్ర తుఫానుగా మారి తీరం దాటుతుంది. ఆ సమయంలో గంటకు తొంభై నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉండడంతో ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని అధికారులకు సీఎం సూచించారు. సీఎం చంద్రబాబు ఆదేశాల మేరకు ఎనిమిది ఎన్డీఆర్ఎఫ్, తొమ్మిది ఎస్డీఆర్ఎఫ్ బృందాలు ఇప్పటికే రంగంలోకి దిగాయి. సముద్ర తీరాలు, నదుల్లో చేపల వేట, బోటింగ్ కార్యకలాపాలు నిలుపుదల చేశారు. బీచ్లకు పర్యాటకులు రాకుండా చూడాలని కోస్తా జిల్లాల కలెక్టర్లకు సూచించారు. ఇక పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి జయరాజ్ అందిస్తారు. జయరాజ్,
సుమిత్ర, Montha Tufan కోస్తా తీరాన్ని అతలాకుతలం చేయబోతుందనే సమాచారంతో రాష్ట్ర ప్రభుత్వం హై హై అలర్ట్ అయింది. ముఖ్యమంత్రి కూడా దీనిపైన టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. మొత్తం మీద జిల్లాకు ఒక ప్రత్యేక అధికారిని కూడా నియమించారు. ఈ మూడు రోజుల పాటు ఈ ఈ తుఫాను ప్రభావం ఉంటుందని తెలి తెలిసిన వెంటనే అధికార యంత్రాంగం అంతా కూడా అప్రమత్తమైంది. అన్ని జిల్లాలకు కూడా ప్రత్యేక అధికారులు నియమించారు. ప్రత్యేకంగా జోనల్ ఇన్ఛార్జీలు కూడా నియామకం జరిగింది. ముఖ్యమంత్రి టెలికాన్ఫరెన్స్ నిర్వహించిన తర్వాత పలు జిల్లాల్లో సెలవులు కూడా ప్రకటించారు. దీని తీవ్రత గంట గంటకు పెరిగేటటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వం హై అలర్ట్ జారీ చేసింది. ఈ నెల బంగాళాఖాతంలో వాయుగుండం ఏర్పడినటువంటి నేపథ్యంలో మూడు రోజుల పాటు కోస్తా తీరం అంతా అతలాకుతలం అయ్యే అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వం పూర్తి స్థాయిలో అప్రమత్తత నెలకొంది. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు కూడా ఆ ప్రాంతాలకు చేరుకున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా గంటకి ఇరవై ఎనిమిది నుంచి వంద కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీసే అవకాశం ఉంది. ఎక్కడికక్కడ మొత్తం పూర్తి స్థాయిలో అప్రమత్తత ఉండాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేసింది. అదేవిధంగా విద్యుత్ శాఖ కూడా పూర్తిగా అలర్ట్ అయింది. ఎక్కడికక్కడ ఇబ్బంది లేకుండా చూడాలని చెప్పేసి. అదేవిధంగా ఆర్అండ్బి శాఖ కూడా ఈ భారీ వృక్షాలు ఇతరత్ర పడిపోయే అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో ఆ ప్రాంతంలో ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లన్నీ కూడా చేసింది. వాటర్ రేవుల్లో ఒకటో ప్రమాద హెచ్చరిక ఇప్పటికే జారీ చేశారు. అదేవిధంగా ఎలాంటి ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా ఉండాలని చెప్పేసి ముఖ్యమంత్రి జిల్లా యంత్రాంగాన్ని ఆదేశాలు జారీ చేశారు. మొత్తం మీద కోస్తా జిల్లాలు, ముఖ్యంగా అటు కోస్తా జిల్లాలు అన్నింటిలో కూడా దీని ప్రభావం ఎక్కువగా ఉంటుందని జిల్లా కలెక్టర్లు, ఎస్పీకి కూడా ముఖ్యమంత్రి ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా డిప్యూటీ సీఎం కూడా ఇప్పటికే దీనిపైన పవన్ కళ్యాణ్ ఇప్పటికే దీనిపైన సమీక్ష నిర్వహించారు. కాకినాడ, కోనసీమ, తూర్పు గోదావరి జిల్లాల్లో కలెక్టరేట్లలో కూడా పూర్తి స్థాయిలో అప్రమత్తత నెలకొంది. అదేవిధంగా మచిలీపట్నం కాకినాడ మధ్యలో తీరాన్ని దాటే అవకాశం ఉన్నట్టు తెలిసినటువంటి నేపథ్యంలో ఆ జిల్లాల్లో ఉన్నటువంటి పరిస్థితులు గ్రామ స్థాయి నుంచి కూడా రాష్ట్ర స్థాయి కూడా అన్ని శాఖలు కూడా పూర్తిగా అప్రమత్తమైనటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా మొత్తం ఉన్నటువంటి పరిస్థితులన్నీ చూస్తే మొత్తం జిల్లా జిల్లా యంత్రాంగం అంతా కూడా అప్రమత్తమైంది. ఆయా జిల్లాల్లో కోస్తా తీరంలో ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా భయానకమైనటువంటి వాతావరణం వచ్చేటువంటి అవకాశం ఉన్నట్టు ఉండటంతో ఆ ప్రాంతాల్లో ఉన్న విద్యా సంస్థలకు కూడా మూడు రోజుల పాటు సెలవులు ప్రకటించారు.
జయరాజ్,
పంతొమ్మిది జిల్లాలకి ప్రత్యేకమైనటువంటి అధికారులు నియమిస్తూ కొద్దిసేపటి క్రితమే ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. సుమిత్ర
అంటే ఈ ఎఫెక్ట్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉండే అవకాశం కనిపిస్తోంది? తీరం దాటిన తర్వాత ఎలాంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి ఉంటుంది?
సుమిత్ర ఇది చాలా తీవ్రమైనటువంటి తుఫానుగా ప్రభుత్వం భావిస్తున్నటువంటి నేపథ్యంలో పూర్తి స్థాయిలో ముఖ్యమంత్రి కూడా దీనిపైన ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించారు. ప్రత్యేక ఐఏఎస్ అధికారుని జిల్లాకు ఒక మొత్తం పంతొమ్మిది జిల్లాలకు ప్రత్యేకమైన ఐఏఎస్ అధికారులు కూడా నియమించారు. మంత్రులు కూడా ఎక్కడికక్కడ ఉండాలి, జిల్లా ఇన్ఛార్జి మంత్రులు కూడా ఎక్కడికక్కడ ఉండాలి, ఎమ్మెల్యేలు కూడా నియోజకవర్గాలు ఉండాలని చెప్పి ముఖ్యమంత్రి ఆదేశాలు జారీ చేశారు. ఈ రోజు మధ్యాహ్నం తర్వాత నుంచి దీని ప్రభావం కనిపించే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే ఎండ కొంతమేర ఉంది, కానీ చలిగాలి ఈదురుగాలులు అయితే వీస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు మధ్యాహ్నం నుంచి ఆ ఈ ఈ తీవ్రత పెరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా కోస్తా జిల్లాల్లో అటు విశాఖపట్నం నుంచి ఇటు మొత్తం మచిలీపట్నం వరకు కూడా కోస్తా జిల్లాలు అన్ని అన్ని చోట్ల కూడా తీవ్రత దీని తీవ్రత ఎక్కువ ఉండేటువంటి నేపథ్యం ఉంది. దీంతో మొత్తం అన్ని పాఠశాలకు కూడా సెలవులు ఇచ్చారు. అధికారి యంత్రాంగం కూడా ఎవరు కూడా సెలవు పెట్టడానికి అవకాశం లేదు అని చెప్పేసి ప్రభుత్వం ఇప్పటికే ఆదేశాలు జారీ చేసింది. ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, అదేవిధంగా రెవెన్యూ, పోలీస్, మిగతా యంత్రాంగం అంతా కూడా ఫీల్డ్ లోనే ఉండాలి. అదేవిధంగా ఎక్కడైతే ప్రమాదకరమైన పరిస్థితులు ఉన్నాయో, తుఫాన్ షెల్టర్లు ఉన్నాయో వాటిలన్నింటినీ ఇప్పటికే సిద్ధం చేసినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా లోతట్టు ప్రాంతాలు, తీర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు పూర్తిగా అప్రమత్తంగా ఉండాలి, అధికారులు సహకరించాలి. అవసరమైతే సురక్షితమైన ప్రాంతాలకు తరలించే నేపథ్యంలో వారందరూ కూడా సహకరించి సురక్షితమైన ప్రాంతాలకు తరలి వెళ్ళటానికి సిద్ధంగా ఉండాలని చెప్పేసి అధికార యంత్రాంగం ఇప్పటికే ఆదేశాలు జారీ చేసింది. అదేవిధంగా అధికార యంత్రాంగం అంతా కూడా పూర్తి స్థాయిలో అప్రమత్తం ఉంది. జిల్లా యంత్రాంగం మొత్తం ఒక్కొక్క జిల్లాకు ఒక ఐఏఎస్ అధికారిని నియమించినటువంటి పరిస్థితుల్లో వారు తక్షణమే ఆ జిల్లాలకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను కూడా సమీక్షించాలి. ఇప్పుడు వరకు చేసినటువంటి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, ప్రమాదకరమైన పరిస్థితులతో ఏ విధంగా తట్టుకోవాలి, దీనికి సంబంధించి కూడా ప్రభుత్వం కూడా నిన్న పద్నాలుగు కోట్ల రూపాయల ప్రత్యేకమైనటువంటి నిధులను కూడా విడుదల చేసింది. కొన్ని జిల్లాలకి ఎక్కువ effect ఉండేటటువంటి జిల్లాలకి రెండు కోట్లు, తక్కువ ఎఫెక్ట్ ఉండేటటువంటి జిల్లాలకి కోటి రూపాయల చొప్పున అత్యవసర నిధి కింద ఆ జిల్లా కలెక్టర్లకి ప్రత్యేకమైన నిధులు కూడా దాదాపు పదకొండు పద్నాలుగు కోట్ల రూపాయల నిధులు కూడా విడుదల చేసింది.
Okay,
ఎక్కడ ఇబ్బంది లేకుండా చూడాలి, ఆస్తి ప్రాణ నష్టం జరగకుండా చూడాలని చెప్పేసి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. సుమిత్ర.
thank you Jayaraj for the updates.